పైన పెట్టాలా?
ఆన్ చేసారా?
అది మూసేసి దాని పైన పెట్టాలా?
అక్కడ నువ్వు పెట్టుకో, డబ్బా జరపకేగా నువ్వు పెట్టుకో.
ఇంకో బాగాలేదు.
అటువైపు
ఇటు మూడు అటు మూడు.
ఏదో పెడుతుంది అంత అంతే.
తీనా ఫ్యాను?
ఎంత ఆలోచించినా ఏం తప్పుతుంది.
ఎంత ఫ్యాన్ తీసే.
లక్కీ అన్నట్టు లక్కీ గేమ్ అయింది.
ఈ మూడు ఇటు పెట్టేసాడు కింద.
అలాగే పెట్టండి.
ఇలాగే పెడతాం అంతే.
ఇంకా నా దగ్గర జూమ్ చేసి తీయి.
మధ్యలో అది మ్యాచ్ అయిందా?
లేదు.
గ్రీన్ అటు ఉంది కదా.
గ్రీన్ ఇటు
ఏది అవ్వలే.
అయ్యో, ఇవి అటు పెడితే బాగుండేది.
ఈ మూడు వచ్చినాయి, రెండు వచ్చినాయి.
రెండు వచ్చేది. విన్నర్ మీరే భారతక్కయ్య.
ఇంకా శ్రీదేవి ఆంటీ ఉంది.
వస్తాడు వదిలేమన్నానమ్మ.
కంటిన్యూ తీస్తే అయిపోతుంది. ఓకే.
వేస్తుంది మూత.
తాడు పట్టుకుంటావా?
అదే వెళ్ళిపోతాడు తాడు.
ఆంటీ ఆంటీ రండి.
పైకి ఎక్కేటప్పుడు తాడు నేను నన్ను ఓ పీకేసి.
తాడు తోడుతో ఎలా పట్టుకుంటుందో.
వెళ్ళట్లేదు నాన్న, బాయ్ బాయ్ అంటున్నాడే.
బాయ్ బాయ్
ఆ, నువ్వు వేసావని.
అది ఎక్కడికి వెళ్ళిపోతుంది?
బయట తిరిగి తిరిగి మళ్ళీ వస్తుంది.
ఆ, పెట్టుకో.
బాగా ఆగట్లా కింద జాడీ వేసి ఉన్నా. ఆడే చూసుకుని మళ్ళీ వస్తాడు.
పైన పెట్టక్క.
పైన డబ్బా మీద పెట్టు.
మళ్ళీ వస్తాడు చెబుతున్నాను.
అబ్బా, పలకరించుడు వద్దు.
ఇంకా పలకరించాలి.
మర్యాదలు మాకు వద్దు.
ఏమన్నా
ఫ్యాన్ కట్టి ఇటు పోతుంది.
నాని అమ్మ.
ఈ మూడు
అలాగే పట్టుకో.
ఏది కలవాలి అసలు? ఒక రెడ్ వచ్చింది.
ఒక రెడ్ వచ్చింది.
ఆ, రెడ్డే కాదు.
అది రెడ్ ఒకటి వచ్చింది. వన్ ఒకటి ఒకటి వచ్చింది.
ఆంటీ మీరు రావడానికి మనం
ఆ, తీస్తున్నానమ్మా.
ఇందాక ఐదు ఐదు ఇంకోటి.
మనయ్యి.
రెండు భారతీయ.
అనకుంది రాణి.
నేనున్నాను.
అమ్మ.
అమ్మ లెక్కలో.
ఆ, లెక్క.
లెక్కే.
అటు తీస్తే బాగా వస్తుంది.
పింక్ మిడిలా?
పింక్ మిడిల్.
పిన్ని ఆ మూడు తీసుకో.
నేను తీస్తాను. అమ్మాయి తీస్తుంది.
అయిపోయింది.
ఐదు పెట్టాను.
అయిపోయింది.
ఓకే ఓకే.
ఓకేనా?
ఓకే ఓకే.
పెడితే ఇంకా మార్చితే ఏమవుతుందో.
నో మోర్ ఇటు అటు కూడా.
ఏది కలవాల?
కలవల.
పై అవుతుంది కదా.
రెండు ఉన్నారు.
భారత్ వచ్చింది.
ఏంటమ్మా, బాల్ రుద్దుకుందా? బాల్ వేస్తావా?
ఉల్టా కారు, ఉల్టా కారు ఏది?
అయిపోయింది.
ఆ, అక్కడ ఉందా? నేను చూసుకో.
పెట్టు.
ఆ, మరి ఇంటికాడ ఆడుకుంటున్నావా? తీసుకెళ్ళి కారు అమ్మ దగ్గర. ఉమ్. అది ఆడుకుంటాడు తీసుకెళ్ళి.
ఏముందమ్మా?
ఉమ్.
జ్యోతి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా అయ్యే కార్లు తీసుకొని ఆడుకోమంది.
ఉమ్.
అక్కడే అక్కడే ఉంచమంది. అవునా? తెచ్చుకోవద్దంది కదా.
ఓకే.
ఇచ్చే కారు ఇచ్చే.
మూడు కింద పెట్టు.
ఇది అటు అటు ఇది పెట్టు.
కారు పెద్దమ్మ
ఇప్పుడు కూడా కలవాలా?
ఒకటి ఎక్కువ పెడితే మాకు వస్తుంది.
బ్రౌనీ గారు
కాదది.
బ్రౌనీ గారు కనిపిస్తుంది.
ఆ, ఆయిల్
ఇయ్యద్దా ఇంకా కళ్ళు?
తీయద్దు. అక్కడ పెడుతుంది బాల్.
ఇప్పుడు పెట్టండి.
పెట్టండి.
అమ్మ, పెట్టండి.
వెళ్ళిపోతాడు వాటి మీదకి వెళ్ళిపోయి దాని మీద కూర్చొని.
వీటికి ఒక రూమ్ కావాలి కదా మీకు? బాబు ఎక్కడ ఉంటాడు, చిన్న బాబు?
ఇటు రూమ్ లో ఉంటాడు. మా రూమ్ లోని ఆ రెండు ఉంటాయి.
మీ రూమ్ లో ఉంటాయా?
మా రూమ్ లో ఉంటాయి. వీళ్ళందరికీ ఎవరికి అలవాటు ఉంది, మాకే అలవాటు ఉంది.
నైట్ అంతా రూమ్ లో ఉంటాయా?
నా రూమ్ లోనే ఉంటాయి. వెళ్తే బయటికి తీసుకెళ్తే పొద్దున్న సాయంత్రం తీసుకెళ్తారు. మధ్యాహ్నం అంతా వదిలేస్తాం, బయట కట్టం.
ఎవరైనా
దివాన్ కింద అటు ఉంటది కదా, అటు ఎవరన్నా వస్తే కొంచెం భయపడతారని
ఆరెంజ్ కలిసింది, పింక్ కలిసింది.
ఏమనో ఒకళ్ళు వచ్చినా వాడు వచ్చి వెళ్ళిపోతారు.
ఆరెంజ్ పింక్. ఆరెంజ్ పింక్ కలిసి.
మీ ఇద్దరికి టై బ్రేక్, టై బ్రేక్.
చల్లిరు వాడాలమ్మా.
న్యాయంగా ఆడాలి గేమ్.
బ్లూ అంట.
బ్లూ.
కళ్ళు తెరవకుండా.
జును.
Very good.
అంత ఆనందం ఇంకా వాళ్ళిద్దరు తీయద్దా?
రాణి గోడ.
చార్జర్ అన్నావే.
అది కాదు.
ఇరవయా?
కనీసం ప- కనీసం పంతొమ్మిది అయ్యమ్మా.
బాల్ అందులో వెయ్య వెయ్యక్క.
మధ్యలో చూడు, చేతులు అడ్డం పెట్టి.
లేదు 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 లేదు.
అని మీకు బాల్ వద్దా కావాలా?
నీకు బాల్ కావాలా వద్దా? సరే వద్దా.
అక్క, నువ్వు దిగే.
వద్దులే, అడ్డం పెడుతున్నావు అంట.
రాణి కదలకుండా పై తీసి కింద పెట్టింది.
పెడుతుంది, పెడుతుంది ఉండు. ఆ, అప్పుడు ఇంకోటి.
ఆ, చిన్న బాల్ వేసింది.
Thirteen seconds.
ఆ చిన్న బాల్ కాదు, రబ్బర్ బాల్.
Rubber ball.
ఆ,
అన్ని పూర్తయినా కట్ట పెట్టుకోవాలా?
ఆ.
ఆ.
వాళ్ళు ప్రాక్టీస్.
స్టాప్.
Point extra.
అవునా?
ఏ బాల్? చిన్న బాల్?
నేను చెప్తా అదే బాల్.
అన్నయ్య నేను కొట్టి కొట్టి.
తాడు పెద్దన్నయ్య
అందులో వేసి.
ఏ అంటే
ఆ చిన్న బాల్ వేస్తే మాత్రం one ball extra, one point extra.
చిన్న బాల్ చిన్న బాల్ వేస్తే తొందర పడదు.
వేసురా వేసుకో.
అది కాదు, బాగా చిన్నది,
ఇంకా బాగా చిన్నది.
ఇంకా బాగా చిన్నది. ఇది కింద పెట్టద్దు, ఆ సింగిల్ హ్యాండ్ తో తీసుకోవాలి.
పెట్టద్దండి మరి, గ్లాసులు రాట్లా, గ్లాసులు లేవు.
Glass glass.
అయ్యో
కింద నుంచి, ఇందులో కింద నుంచి.
వెనకాల
అయ్యో అలా కాదే,
మరి ఎలా
ఏ అంటే ఎక్కువ
పడకా పడకా.
స్కిప్ చేయండి బాల్ కొంచెం పైకి.
ఫ్యాన్ వేసుకోకపోతే ఉడకవు.
వద్దు నాన్న, చేతులకి వెళ్ళొద్దు.
ఎంత గట్టి ఎంత గట్టి గట్టి కొట్టాడు నెత్తి మీద పాపం. ఆ కొట్టాడా అన్ని గట్టిగా ఎందుకు కొట్టావు?
ఆడ మీద పడుతుంది.
కొట్టద్దు పాపం.
ఇది అసలు నడుచుకుంటా వెళ్తే ఆడుకుంటా గ్లాస్ పడకుండా, బాల్ కింద పడకుండా ఆడాలి.
ఊరుకో ఊరుకో బాగా తీసుకొచ్చుకోపో వెళ్ళు. ఇప్పుడు తీసుకురా కట్టుకో.
అది జారుతా ఉంటుంది.
పడకా పడుకో, వెళ్ళి పడుకో, పాప కొడతాడు.
అన్నిట్లో బాల్స్ ఉన్నాయి, ఒక దాంట్లో బాల్ ఉందా?
ఇది పడిపోద్దేమో భయం వేస్తుంది.
ఏ అంటే టైం ఉంది ఇంకా.
ఈ బాల్ తీయండి తర్వాత తొందరగా.
ఇంకా అందులో బాల్.
ఆహా
అసలు పైకి ఇట్లా అదేంటది ఆట
చే ఇంకోటి ఇంకో బాల్ వేయాలి.
ఉంది టైం.
దాంట్లో ఇంకో బాల్
అది అసలు ఆగట్లేదు.
అయిపోయింది.
టైమా టైమా
ముందు రాదా?
కొంచెం పైకి తిప్పు బాలు.
కొంచెం పైకి పైకి.
ఒకటి తీసుకురా. దా నాని తీసుకురా. ఇవే ఒకటి
ఇదిగో బెలూన్.
నువ్వు తీసుకో. ఇటు
నానమ్మ నువ్వు తీయమను.
నేనే వస్తా.
చిన్న వేరేనా?
ఆ కింద ఉంది లాస్ట్ అడుక్కుంది
చిన్న
గాలి పట్టింది.
చిన్న బాల్,
ఆహా
అది పడితే పాయింట్, ఒక పాయింట్ ఎక్స్ట్రా ఇస్తా, టూ పాయింట్స్ దానికి.
ఇంకొంచెం హైట్
అది రాదు, టైం వేస్ట్ ఆంటీ, వేరే తీసుకోండి.
ఏమో ఒక్కోసారి లేకపోతే
అది కింద పెట్టు, కింద పెట్టు.
కింద పెట్టానా?
దీని కింద, దీని కింద పెట్టు. దాని కింద పెట్టేసి,
బాగానే వేసింది.
గట్
దాని కింద పెట్టు. ఆ పట్టుకోవడంలోనే ఉంటది
అన్నీ ఏడుస్తాడు వాడు.
టైం
ఆమా అరే బుడ్డి ఆము చీచున్నాడా?
ఎవరో అమ్మ వచ్చిందా?
ఆము చీచున్నాడా?
అమ్మ ఏం భాష మామ చేస్తున్నాడా?
హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్కి
నువ్వు కాదు, నేనే దాన్ని చెప్తున్నా.
వీళ్ళ భాష
దాని భాష వేరే మాట్లాడుతుంది.
అమ్మ చేస్తున్నాడా?
కుక్కలే
అది తీసుకో.
సారీ సారీ, నా కాళ్ళ మీద పడిందంటే సొగరు
సారీ చెప్తాడు ఆవిడే
పడేశాడు, సొగరు తీస్తాడు.
ఆ, ఇప్పుడు ఎంతమంది చెప్పాలి సారీ? నలుగురు ఐదు
వాళ్ళ అమ్మని కొడతాడు, నన్ను కొట్టావు నాకు నొప్పి వస్తుందంటే సారీ సారీ ప్లీజ్ సారీ.
వద్దులు కొట్టొద్దు.
అమ్మ కొట్టొద్దు కొట్టొద్దు.
ఒకసారి కొట్టేశాడు టంగు నెత్తి మీద, పాపం ఏడిచాడు, ఓకే ఏడిచాడు కదా.
ఏడ్చాడంట. మనం ఎందుకు కొట్టారా?
తెలవక కొట్టేసా, వచ్చాడు కొట్టేసి.
Time up.
Time up.